Praise the lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈరోజు మనము దేవుని సంకల్పం గురించి మనం నేర్చుకోబోతూ ఉన్నాం. మానవుల్ని ఆయన పాపము, శాపము, రోగముల నుండి విడిపించటానికి ఆయన ఏ ప్రణాళిక, ఆయన ఏమి ఆలోచించాడు అనే విషయాల్ని మనం తెలుసుకుందాం.
దేవుని రక్షణ సంకల్పము, ప్లాన్ ఆఫ్ సాల్వేషన్. ఆదాము హవ్వ పాపము చేసినది మొదలు దేవుని శాపము, శిక్ష, మరణము మనుషుల మీదకి వచ్చిచుండెను. దేవుడు చాలా ప్రేమతో మనిషిని మట్టితో తయారు చేసుకొని ఆయన జీవవాయువు ఊదగా మనిషి జీవించటం ప్రారంభించాడు. అయితే మనిషిని దేవుడు పరీక్షించాలనుకున్నాడు. మొదటి నరుడు ఆదామును హవ్వను ఆ తోటలో ఉంచి మధ్యలో ఒక చెట్టును ఆయన నాటి, ఈ చెట్టు ఫలములు మీరు తినకూడదు అని చెప్పాడు. అయితే దేవునికి లోబడతారా లోబడరా అని ఒక చిన్న పరీక్ష అక్కడ వచ్చింది. వారు ఆ ఫలమును తిన్నారు. దేవుని మాటకు వారు లోబడలేదు కాబట్టి వారి మీదకి శిక్ష వచ్చింది. అయితే వారు ఎందుకు తిన్నారంటే, అప్పటికే పాపము చేసి పరలోకము నుంచి భూమి మీదకి త్రొయ్యబడిన సాతాను ఈ భూమి మీద నివసిస్తూ ఉన్నాడు. అయితే వాడు దేవుని సెలవు తీసుకొని నీ కుమార్తెను కుమారుణ్ణి నేను పరీక్షిస్తాను అన్నప్పుడు దేవుడు సరే అన్నాడు. వచ్చి హవ్వతో రోజు మాట్లాడడం ప్రారంభించింది ఆ యొక్క దురాత్మ. ఒక పాములోకి వెళ్ళి ఆ పాము ద్వారా మాట్లాడడం ప్రారంభించింది. దేవుడు తినొద్దన్నాడా ఈ ఫలమునంటే, అవును తినొద్దన్నాడు. ఒకవేళ దేవుడు ఎందుకు తినొద్దన్నాడో నీకు తెలుసా అంటే తెలీదు అని హవ్వమ్మ సెలవిచ్చింది. అయితే దేవుడు ఎందుకు తినొద్దన్నాడంటే, మీరు తింటే దేవుళ్ళలాగా అయిపోతారు అంటే హవ్వమ్మకి ఏదో ఆశ పుట్టింది, నేను దేవుళ్ళలాగా అయిపోవాలనుకున్నారు. అయితే హవ్వమ్మ ఆ ఫలమును తినని వెంటనే వెంటనే శాపగ్రస్తురాలైపోయింది ఆమె. ఎందుకంటే దేవుని మాట ఆమె వినలేదు. ఈ సర్వ సృష్టి ఆయన ఎంతో ప్రేమగా చేసుకున్న సర్వ సృష్టి, అలాగే ఎంతో మిక్కిలి ప్రేమగా చేసుకున్న మనుషులను దేవుడు వెంటనే ఎంతో బాధపడిపోయి అక్కడ వెంటనే మానవుణ్ణి, సర్పాన్ని ఆయన శపించాడు. ఆ శాపము తరతరముల నుంచి మొదటి నరుడు ఆదాము, మొదటి స్త్రీ హవ్వ, అక్కడి నుంచే ప్రతి మనిషికి ఆ శాపము ప్రాప్తించెను. యేసుక్రీస్తు ప్రభువారు ఎందుకు వచ్చారంటే, మానవుడు పాపము చేసి భయంకరమైన శిక్షకు గురైపోతూ ఉన్నారు. ఆ శిక్ష నుంచి యేసుక్రీస్తు ప్రభువారు తప్పించటానికి, ఆ ఉగ్రత నుంచి యేసుక్రీస్తు ప్రభువారు తప్పించటానికి ఆయన నరునిగా ఈ భూమి మీదకి వచ్చారు. హల్లెలూయా.
పాపం చేస్తే శిక్ష, శాపము వస్తుంది. అయితే యేసుక్రీస్తు ప్రభువారు ఈ భూమి మీదకి వచ్చింది ఎందుకంటే మనుషులందరికీ ఒక మార్గాన్ని ఆయన చూపించారు. మనుషులందరి కోసం ఆయన మరణించారు. అయితే పరిశుద్ధాత్మను ఆయన ఇచ్చి వెళ్ళారు. ఆ పరిశుద్ధాత్మను ఎవరైతే పొందుకుంటారో వారు పాపము చేయలేరు. అంటే శిక్ష రాదు, శాపం కూడా రాదు. కొన్ని మాటలను ఇంకా విందాం. ఎవరు కూడా మీ వీడియో కట్ చేయొద్దు, దయచేసి ఈ మాటలను వినండి. మనుషులు దేవుని ఉగ్రత పాలవుతున్నారు. నీతిమంతుడు లేడు, ఒక్కడునూ లేడు. అందరూ నరక శిక్షకు అర్హులైపోతూ ఉన్నారు. నరకము అంటే యుగయుగాలు ఆరని అగ్నితో మండేది అని అర్థం. దేవుడు పాపులనెంతో ప్రేమించి వారిని రక్షించుటకు సంకల్పించెను. దానినే ప్లాన్ ఆఫ్ సాల్వేషన్ అందురు. ఆయన ఏమి సంకల్పించారు? పాపమునకు శిక్ష తప్పనిసరి. రెండవ కొరింథీ ఐదు పంతొమ్మిది చదివినట్లయితే, దేవుడు మన అపరాధములను మన మీద మోపక అని వ్రాయబడి ఉన్నది. మరి ఎవరి మీద మోపారు దేవుడు అంటే తన కుమారుడు అని వ్రాయబడింది బైబిల్ గ్రంథంలో. మన పాపములను దానికి వచ్చు శిక్షను ఎవరు భరించారు? ఎవరు భరించగలరు? దేవుని సృష్టికి ఆది అయినవాడు, మొదటిగా కలుగజేయబడినవాడు. ప్రకటన గ్రంథం మూడు పద్నాలుగు ఒకసారి మనం చదివినట్లయితే, తన ప్రియ కుమారుడు తన వాక్కుకు రూపమిచ్చి కుమారునిగా చేసుకున్నవాడు, మిక్కిలి సాత్వికుడు, మిక్కిలి దీన మనసుకుడు గలవాడు, తన కుడి పార్శ్వమున కూర్చుండబెట్టినవాడు తనకున్నాడు. మనుషుల పాపములు తన కుమారుడే మోసినట్లు ఆయన మీదనే మోపి ఆయనను నలుగుగొట్టుటకు దేవుడు ఇష్టపడెను. యెషయా గ్రంథం యాభై మూడు అధ్యాయం పదో వచనం, మన రోగములను మన మీద మోపకుండా తన కుమారుని మీద మోపెను. యెషయా గ్రంథం యాభై మూడో అధ్యాయం నాలుగో వచనం, పాపములు మనము చేస్తే శిక్ష ఆయన మీద పడెను. యెషయా గ్రంథం యాభై మూడో అధ్యాయం ఐదో వచనం, దేవుడు మన అందరి పాపములు ఆయన మీద మోపగా ఆయన నోరు తెరవకుండా మోసి దౌర్జన్యము పొందినవాడు బాధింపబడుచు నోరు తెరవలేదు. మనుషుల మీదకు రావలసిన దేవుని ఉగ్రత ఆయన మీదకు మళ్లింపబడెను. మన పాపము పరిహారమగుటకు మనము శిక్షింపబడి బలి అగుటకు బదులుగా పాపము పరిహారమగుటకు ఆయన బలి ఆయెను. మనము తీర్చవలసిన పాపపు రుణము ఆయన తీర్చెను.
మన పాపము మన మీద లేకుండా ఆయన చేయుట వలన మనలను నిర్దోషులుగా చేసెను. యెషయా గ్రంథము యాభై మూడో అధ్యాయం పదకొండవ వచనం. ఇంత గొప్పగా ఆయన మనలను రక్షించిన చేత దేవుడు ఆయనను దేవుడు ఆయనను యుగయుగముల రాజుగా చేసెను. ఆమేన్. ఇంత గొప్ప రక్షణ పోగొట్టుకుంటే మనల్ని ఎవరు రక్షించగలరు? ఆ గొప్ప దేవాతి దేవుని చేతిలోంచి రక్షించగలిగిన వాడు ఏ మనుషుడు లేడు. గుర్తుపెట్టుకోండి. మనము దేవుని మీద పూర్తిగా ఆధారపడిపోయి, నీకన్నా గొప్పవారు లేరయ్యా, ప్ర సర్వ ప్రపంచాన్ని, మనుషుల్ని, ఈ సర్వ సృష్టిని నైనా నీవే తయారు చేశావు అని ఆయన యందు భయభక్తులు కలిగి ఆయననే దేవుడుగా, ఆయననే ప్రభువుడుగా, ఆయననే రక్షకుడుగా మనం చేసుకొని మన జీవితాలను దేవుని వైపుకి త్రిప్పిన ఎడల ఆయన మన జీవితాలని మార్చాలనుకుంటున్నాడు. ఈ యొక్క దేవుని రక్షణ సంకల్పం అనే ఈ యొక్క మాటలు విన్న మీ అందరికీ కూడా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఆమేన్.